అలాగే ఉండండి. నెక్స్ట్ ఎస్ రాజేష్ గారు, ఇప్పుడు చూస్తున్నాము ఒకవేళ బీజేపీ కూడా పొత్తుల్లో భాగమైపోతే ఏపీ ప్రజలు కోరుకుంటున్నట్లుగా ఆ ప్రత్యేక హోదా ఇమ్మీడియట్ గా అయిపోతుందంటారా, ఏమంటారు?
సునీత గారు నమస్కారం అండి. మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, inews ప్రేక్షకులకి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్న పరిపాలన వీలైనంత తొందరగా మారిపోవాలని, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానని ప్రజలను మోసం చేశాడు, మహిళలందరికీ మద్యపాన నిషేధం చేస్తానని మోసం చేశాడు, ఉద్యోగులందరికీ కూడా సిపిఎస్ని మళ్ళీ తీసుకొని వస్తాను, మీ అందరికీ సిపిఎస్ బెనిఫిట్స్ అన్నీ ఇస్తానని చెప్పాడు. రోడ్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత దారుణంగా మన దేశంలో ఏ పేద రాష్ట్రాల్లో కూడా లేవు. మీరు అరుణాచల్, అట్లీస్ట్ సిక్కిం, మిజోరాం అటువైపు వెళ్ళినా కూడా ఎందుకంటే better roads and highway infrastructure ఉంది. సో వాలంటీర్ వ్యవస్థ అని ఒక జేబు వ్యవస్థని క్రియేట్ చేసుకొని వాళ్ళ కార్యకర్తలందరినీ కూడాను వాలంటీర్ వ్యవస్థలో చొప్పించి ఏదైతే ప్రజలందరి తాలూకా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ, ప్రజలందరి తాలూకా అంటే ఎక్కడ వీళ్ళకి అనుగుణంగా ఉంటుందో అక్కడ ఓట్లను పెంచుకోవటం, ఇదంతా కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈ గత 4 సంవత్సరాల 9 నెలల పరిపాలనలో. సో ఇంకా పొత్తులు అని అంటే పొత్తులు ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో గద్దె దిగడం ఖాయం. కానీ ఇక్కడ పొత్తులకు వచ్చేటప్పటికి 2014లో లేదా అంతకుముందు chandrababu నాయుడు గారితో మాకున్న గత అనుభవాలని దృష్టిలో పెట్టుకొనే వీలైనన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మా అధిష్టానం ఇంత టైం తీసుకుంది. ఇందాక శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఏదో ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కూడా ఏదో ఫీడ్బ్యాక్ ఇచ్చారు tdp తో కలవండి అని. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా అటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వదు, అటువంటి విషయాల్లో ఇన్వాల్వ్ కూడా కాదు. ఏదైతే tdp ఫస్ట్ నుంచి వీలైనంత వరకు డైవర్ట్ చేయడానికి, లేకపోతే వాళ్ళకి బీజేపీ అవసరం. ఈరోజు బీజేపీ లేకపోతే జగన్మోహన్ రెడ్డిని మేము న్యూట్రల్ చేయలేము, కంట్రోల్ చేయలేమని వాళ్ళు అనుకుంటున్నారు కనుక వాళ్ళు మా వెంట పడతా ఉన్నారు, మాతో వస్తున్నారు. మేమేది వాళ్ళు లేకపోతే పొత్తులో ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చే సీట్లు మా 410 సీట్లు, 405 సీట్లు నెగ్లిజిబుల్.
ఇప్పుడు ఆల్రెడీ అమిత్ షానే ఫోన్ చేసి పిలిపించారు chandrababu అంటున్నారు.
కానీ అంటే పిలిపించారంటే ఎందుకు పిలిపించారు? ఇప్పుడు ఒకవేళ అమిత్ షా బీజేపీకి అవసరం అనుకోండి, బీజేపీ ఎక్కడికి వచ్చి మాట్లాడాలి?
రాజేష్ గారు రాజేష్ గారు రాజేష్ గారు రాజేష్ గారు అడ్డుపడుతున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లేదు లేదు నేను చెప్తున్నా.
రాజేష్ గారు అడ్డుపడుతున్నారు. మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి, అడ్డుపడుతున్నారు, మీరే మాట్లాడండి, అడ్డుపడుతున్నారు. 1 మినిట్ అంతే. ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే మీకు వ్యతిరేకించగారు. నేను ఒక సింపుల్ క్వశ్చన్ వేస్తాను, సమాధానం చెప్పి మీరు వెళ్ళిపోండి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా? Please continue.
ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉంది కనుకే పోలవరం ప్రత్యేక హోదా, పోలవరం కోసం మేము ఏదైతే ఫండ్స్ కన్స్ట్రక్ట్ చేస్తామని చెప్తే స్టేట్ తీసుకుంటామని అంటే మేము యాక్సెప్ట్ చేసాం. ఏదైనా బిల్ వాళ్ళు జనరేట్ చేస్తే విత్ ఇన్ స్టిప్యులేటెడ్ టైంలో ఇప్పటికి 15,000 ప్లస్ క్రోర్స్ ఇచ్చామని 2 days బ్యాకే గజేంద్ర షెకావత్ గారు అనౌన్స్ చేశారు. స్పెషల్ స్టేటస్ 5 years కాదు 10 years అని చెప్పి మేమే ప్రపోజ్ చేసాం. కానీ గివెన్ కండిషన్స్లో ఆ స్పెషల్ స్టేటస్కి ఇవ్వడానికి కావాల్సిన గైడ్ లైన్స్ ఆంధ్రప్రదేశ్కి ఎలిజిబిలిటీ లేకపోవటం వల్ల స్పెషల్ పర్పస్ వెహికల్ క్రియేట్ చేయమన్నాం. అక్కడ chandrababu నాయుడు గారు స్పెషల్ పర్పస్ వెహికల్ దగ్గర రాజకీయం జరగటం వల్లనే ఆ రోజు tdp ఎన్డీఏ నుంచి బయటకు వెళ్ళింది. ఆ తర్వాత జరిగిందంతా కూడా మనందరికీ తెలిసిందే. దాని గురించి ఎక్కువ మాట్లాడటం వల్ల అనవసరంగా ఎక్కువ డ్యామేజ్ చేసుకోవడమే తప్ప ఈ పొత్తు దగ్గరకు వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో ఒక భాగం కనుక గత 5 సంవత్సరాల్లో ఎంత వెనకబడాలో అంత వెనకబాటుకు గురైంది కనుక మా ఎంపీలు ఉండి అక్కడి నుంచి మా కేంద్ర మంత్రులు ప్రాతినిధ్యం వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఇతోధికంగా వీలైనంత ఎక్కువ సహాయం అందించి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ని కూడా మిగతా రాష్ట్రాలతో పాటు అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాలతో పోటీ పడాలని మనకున్న సముద్ర తీర ప్రాంతం కానీ, మనకున్న రిసోర్సెస్ కానీ, మనకున్న వాల్యూడ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, మీరు గత 5 ఏళ్ళు అంటే మొన్న 5 ఏళ్ళు కాకుండా అంతకు ముందున్న 5 ఏళ్ళలో చూడండి, భారతీయ జనతా పార్టీతో పాటు tdp అలయన్స్గా ఎన్డీఏలో ఉన్న టైంలో ఏ రాష్ట్రానికి ఇవ్వనన్ని విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఎయిమ్స్ మీకు ఇక్కడ లేదు, అంటే మన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో లేదు, కానీ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఎయిమ్స్ని చాలా ఫాస్ట్ ట్రాక్లో మేము కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయక సహకారాలు అందించింది. ఈవెన్ గత 4 సంవత్సరాలు 9 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన అంటే అభివృద్ధి లేకుండా ఓన్లీ సంక్షేమం మీద మాత్రమే అతను దృష్టి పెట్టినా కూడా ఎక్కడ కూడాను త్రూ డిపార్ట్మెంట్స్ కానీ కార్పొరేషన్స్ కానీ ఏ విధంగా కూడా స్టేట్ ఎక్కడ కూడా డెఫిషిట్ అవ్వకుండా వాళ్ళ జీతాలకు కానీ పెన్షన్స్కి కానీ దేనికి ఇబ్బంది రాకుండా కేంద్రం నుంచి వీలైనంత సహాయ సహకారాలు అందించాం. సో ఇంకా భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి ఇంతకంటే ఈ రాష్ట్రానికి ఇంకంతకంటే ఎక్కువ ఏం చేయాలి? కానీ ఇప్పుడు వైసీపీ కానీ భవిష్యత్తులో వచ్చే పార్టీ ఏదైనా కానీ భారతీయ జనతా పార్టీ వచ్చినా కూడా మేము చేయాల్సిన ఫోకస్ అంతా ఏంటనంటే వీలైనంత వరకు ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయాలి, వీలైనంత వరకు ఇండస్ట్రీస్ రావాలి, IT అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న ఏ విద్యార్థి అయినా కూడా వాళ్ళకు ఉద్యోగం కావాలనన్నా క్యాంపస్ సెలక్షన్స్ ఒకవేళ జరుగుతున్నా వాళ్ళ ప్లేస్మెంట్స్ అన్నీ either Bengaluru or Chennai or Hyderabad వస్తున్నాయి తప్ప ఒక్కరికి కూడా విశాఖపట్నం, విజయవాడలో అవకాశాలు రావట్లేదు. అమరావతిని చంపేయడం ద్వారా అక్కడికి ఏవైతే కొన్ని ఇండస్ట్రీస్ కానీ ఆఖరికి ఆర్బీఐ మేము ఎక్కడ పెట్టాలో మాకు చెప్పండి, మా మా బ్రాంచ్ని ఎక్కడ పెట్టాలో చెప్పండి అని అంటే ఇప్పటిదాకా ఆ ఆన్సర్ చేయగలిగిన దిక్కులేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది.
Okay okay
సో తప్పకుండా పొత్తులు జరగటం వల్ల why not 175 అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడో, పొత్తులు కానీ జరిగితే తప్పకుండా ఈ అలయన్స్ 175 సీట్లను కూడా కైవసం చేసుకుంటుంది.
రైట్, ఓకే అండి.
ఒకవేళ పొత్తులు లేకుండా ఏదైతే ఇప్పుడు అలయన్సెస్ ఇవంతా జరుగుతూ ఉన్నాయంటే పొత్తులు లేకుండా వెళ్ళినా కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో రూట్ అవుట్ అయితే భారతీయ జనతా పార్టీ చేస్తుందని అయితే మేము తప్పకుండా చెప్పగలం.
ఎస్ ఎస్ ఓకే అండి. ఎస్ rajeev reddy గారు, ఇప్పుడు చూస్తే.